ఎన్టీఆర్కి మరో రోడ్డు ప్రమాదం, షాక్లో సినీ ఇండస్ట్రీ. సినీ ఇండస్ట్రీ అంతా కూడా యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ యొక్క యాక్సిడెంట్ విషయం తెలుసుకొని కంగు తిన్నారట. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్కి ఏమైంది, ఎందుకు ఇలా యాక్సిడెంట్ బారిన పడ్డారు, తన కుటుంబానికి అసలు ఎందుకు ఇలా ప్రమాదాల మీద ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, అందరూ కూడా ఇలా రోడ్డు ప్రమాదంలో మరణించడం ఏంటి అంటూ అందరూ కూడా ఎంతగానో కంగు తింటున్నారట. మరి దీనికి సంబంధించిన అన్ని విషయాలేంటో ఇప్పుడు మాత్రం తెలుసుకుందాం. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఒక ప్రభంజనాన్ని సృష్టించిన పేరు ఈ పేరు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. చిన్నతనం నుంచి ఎంతో గొప్ప అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ ఎవరి సపోర్ట్ లేకుండా ఈరోజు గ్లోబల్ వైడ్గా స్టార్గా మారాడంటే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ యొక్క స్టేటస్ ఏంటో అందరం అర్థం చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి ఆయన రెండు మూడు మూవీ షూటింగ్స్లో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే కదా. మరీ ముఖ్యంగా చెప్పాలంటే దేవర మూవీ షూటింగ్లో ఆయన మాత్రం చాలా బిజీ అయిపోయారు. అయితే మరి ఈ షూటింగ్లో భాగంగా షూటింగ్కి వచ్చి ఇంటికి తిరిగి వెళ్తున్న నేపథ్యంలో అనుకోకుండా ఆయన కారు మాత్రం రోడ్డు ప్రమాదానికి గురైందట. ఇక దీంతో ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరు ఒక్కసారిగా కంగు తిన్నారట. అయితే మరీ ముఖ్యంగా చెప్పాలంటే జూనియర్ ఎన్టీఆర్ యొక్క కారు మాత్రం ఇలా రోడ్డు ప్రమాదం జరిగిందని తెలుసుకున్న ఇండస్ట్రీ అంతా కూడా ఒక్కసారిగా అల్లకల్లోలం అయిపోయిందట. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్కి ఏమైంది అంటూ వెంటనే వారందరూ కూడా ఆరా తీయాలని మొదలుపెట్టారట. అయితే మరి అదృష్టవశాత్తు జూనియర్ ఎన్టీఆర్ గారికి మాత్రం చిన్న చిన్న స్వల్ప గాయాలతో బయటపడ్డారట. వెంటనే ఆయన్ని హాస్పిటల్కి తరలించగా తనకు మాత్రం ఎలాంటి పెద్ద ముప్పు జరగలేదని, చిన్న చిన్న స్వల్ప గాయాలు జరిగాయని, కొద్ది రోజుల పాటు రెస్ట్ తీసుకోవాలని చెప్పారట. మొత్తానికైతే ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం ఎంతగానో హాట్ టాపిక్గా మారుతున్నాయి సినీ ఇండస్ట్రీలో.